నంద్యాల జిల్లా కావడంతో రూరల్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయంకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నంద్యాల పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం తహసీల్దార్ ఒక్కరే ఉండడంతో ప్రజలు నానా అవసరపడుతున్నారు. జిల్లా కావడంతో తహసీల్దార్ ఎక్కడికైనా క్యాంపుకు వెళ్లాలంటే ప్రజలు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. అందుచేత ప్రభుత్వం జిల్లా కావడంతో రూరల్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయాలు రెండుగా చేయడం జరిగింది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలో రూరల్ కార్యాలయం ఏర్పాటు కానుంది. రెండు కార్యాలయాలు ఏర్పాటు చేసినట్టు జీవో రావడంతో ప్రజలు ఆందోళన నెలకొంది. ప్రతిరోజు దూర ప్రాంతాల నుంచి నంద్యాలకు వచ్చి అవస్థలు పడాల్సిన పరిస్థితి నెలకొందని, కానీ రెండు తహసీల్దార్ కార్యాలయాలు ఏర్పాటు కావడంతో రూరల్ ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.